Hi viewers, welcome to Prasad Spoken Hindi. యాక్చువల్గా ఆన్లైన్లో హిందీ నేర్చుకోవటం అంటే ఏదో సమ్ డిఫరెంట్గా ఆలోచిస్తారు కొంతమంది. అంటే ఆఫ్లైన్ అయితే బాగుంటుంది, ఆన్లైన్ అయితే ఏం బాగుంటుంది, రాదేమో అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ నా క్లాసెస్ అయితే ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్ బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చాలా బాగా నేర్చుకోవచ్చు మీరు హిందీ. మీరు కావాలంటే నాకు 6300644329 కాల్ చేస్తే నేను మీకు లింక్ పంపిస్తాను. మీరు ఒక live classes 1 or 2 classes live classes కూడా చూడొచ్చు, క్లాసెస్ ఎలా జరుగుతున్నాయో. ఓకే, నేను క్లాసెస్ నేను ఒక్కటే చెప్తాను, ఎవరు చెప్పరు. ఓకే, 100% మీరు నేర్చుకోవచ్చు, మంచి మెటీరియల్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంటరాక్షన్ మెథడ్లో మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ రోజు 1 అవర్ క్లాస్, మళ్ళీ తర్వాత మీకు 1 అవర్ ప్రాక్టీస్కి వర్క్ ఇస్తాను, అది మళ్ళీ నెక్స్ట్ రోజు క్లాస్లో అడుగుతాను. ఓకే, యాక్చువల్లీ ఈ వీడియో ఏంటంటే చాలామంది ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవుతారు, లేకపోతే ఆఫ్లైన్ జాయిన్ అవుతారు, స్పోకెన్ హిందీ బుక్స్ ఏదో సమ్ డిఫరెంట్ ట్రై చేస్తారు హిందీ నేర్చుకోవడానికి, కానీ సక్సెస్ అవ్వరు. మ్యాక్సిమం 50-60% ఫెయిల్ అయిపోతారు, ఒక 40% సక్సెస్ అవుతారు. ఎవరు వాళ్ళు? ఈ 60% ఎవరు? ఓకేనా, చూద్దాం. Okay, first one, practice makes perfect. అభ్యాస్ పరిపూర్ణ బనాతా హై. ఇది అందరికీ తెలిసిన కొటేషనే కదా సార్. ప్రాక్టీస్ చేయాలి. చాలా మందికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకి ఇంగ్లీష్ అనుకునే డిఫరెంట్ యాప్స్ ఇవన్నీ ఇప్పుడు చాలా డిఫరెంట్గా వచ్చాయి, కానీ హిందీలో మనకి ప్రాక్టీస్ చేయడానికి మంచి ప్లాట్ఫామ్ కావాలంటే ఏం చేయాలి? ఓకే, స్పోకెన్ హిందీ బుక్ అనుకున్నారు, లేకపోతే యూట్యూబ్ ఛానల్ చూసారు, కానీ ప్రాక్టీస్ చేయడానికి మనకి పర్సన్ ఎవరు దొరకరు కదా. నాతో మాట్లాడు అంటే ఎవరు రారు కదా. సో మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఓకే, అంటే ఎవరు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ మనం నేర్చుకున్న తర్వాత నేర్చుకుంటూ కూడా దాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే తప్ప హిందీ మాట్లాడటం రాదు. ఈ హిందీయే కాదు, ఏ లాంగ్వేజ్ కూడా రాదు కదా సార్. ప్రాక్టీస్ ఎలా చేయాలంటే మీరు క్లాస్కి అయిన తర్వాత రోజు ఒక కంటెంట్ చెప్పి ఆ కంటెంట్ చేత మళ్ళీ మీతో ప్రాక్టీస్ చేయించి వర్క్ షీట్స్ పెట్టి అది మళ్ళీ నెక్స్ట్ రోజు క్లాస్లో అడిగి అలా ప్రాక్టీస్ చేస్తే మనకి అది తప్పో రైటో తెలుస్తుంది మనకి. ఓకేనా? కాబట్టి ప్రాక్టీస్ అయితే పక్కా చేయాలి, అది మీరు ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా సరే. Next, practice means doing things regularly that makes us better కదా. अभ्यास का अर्थ है नियमित रूप से काम करने से वो हमें बेहतर बनाता है. ఎస్, నియమిత రూప్ సే రెగ్యులర్ గా ఏదో 1 day 2 days 3 days చదివి మళ్ళీ 1 డే గ్యాప్ ఇచ్చి ఎప్పుడో అట్లా మూడున్నప్పుడు చదువుదాం, మూడు లేనప్పుడు చదువు అంటే అవ్వదు. రెగ్యులర్ గా మీరు డైలీ ఓకే ఒక 1 అవర్ ప్రాక్టీస్ చేసి 1 అవర్ క్లాస్ నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకి వస్తుంది అనమాట. ఓకే, ఏదో 1 డే 2 డేస్ లో వండర్ అవడు, ఏక్ దిన్ మే కోయి రాజా నహీ బన్ సక్తా, ఒక్క రోజులో ఎవడు రాజా అవ్వలేడు కదండి. కాబట్టి రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండాలి. ఆ ప్రాక్టీస్ అనేది మనకి ఎవరో మనతో ప్రాక్టీస్ చేపిస్తుండాలి, మనంతరికి మనం ప్రాక్టీస్ చేయలేమండి. లాంగ్వేజ్ అనేది ఎవరితోనో ప్రాక్టీస్ చేస్తూ మాట్లాడుతూ వాళ్ళ మిస్టేక్స్ మనం మిస్టేక్స్ చెప్తే వాళ్ళు కరెక్ట్ చేస్తూ ఉంటే అది కరెక్ట్ లాంగ్వేజ్. అసలు మనకు ప్రాసెస్ తెలియాలి కదండి, ఎలా మాట్లాడాలి, ఫస్ట్ ఏం స్టార్ట్ చేయాలి. ఓకే, ఏం డైరెక్ట్గా సెంటెన్స్ మాట్లాడేస్తారు మీరు?
మాట్లాడలేం కదా, దానికి మనకు ప్రాసెస్ తెలియాలి కదా. తెలియాలంటే మనకు ఒక మెంటర్ లాగా సంథింగ్ ఒక ట్యూటర్ ఉంటే మనకి బాగుంటుంది. అది మీరు బెస్ట్ ఎవరో మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు యూట్యూబ్లో, ఓకేనా? సో నియమిత్ కానీ పక్కాగా రెగ్యులర్ ప్రాక్టీస్ చేయండి ఎక్కడైనా జాయిన్ అయినా సరే. Next thing, regular practice makes us more skilled in our work. नियमित अभ्यास हमें अपने काम में अधिक कुशल बनाते हैं, अधिक कुशल, वेरी स्किलफुल। पर फॉर एग्जाम्पल कुछ लोग हिंदी में बात करते हैं, మాట్లాడతారు, लेकिन थोड़ा थोड़ा बात करते हैं, तो इतना पक्का नहीं बात करते, इतना पक्का మాట్లాడరు. ఓకే, बहुत गलतियां बात करते हैं, చాలా తప్పులు మాట్లాడుతుంటారు. అంటే ఇతనా कोई परफेक्ट नहीं रहते, ఎవరు పర్ఫెక్ట్ ఉండరు. तो कभी ना कभी किसी ना किसी गलतियां होती रहती है, ఉంటానే ఉంటాయి, కామన్ ఫ్యాక్ట్ అది. ఓకే, కాబట్టి ఏంటంటే మనకి స్కిల్ఫుల్ గా ఉండాలంటే దానికి మోర్ ప్రాక్టీస్ నీడెడ్, చాలా ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేయాలంటే అది మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు తప్పు అని తెలిసి మనం అది కరెక్ట్ చేసుకున్నప్పుడు దానిలో స్కిల్ఫుల్ అవుతాం కదండి. అది ఆ వర్క్ లో మనం స్కిల్ఫుల్ అవ్వాలంటే అది మనకి ఒక గైడెన్స్ ఉండాలి కదా. అసలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏంటంటే హిందీ నేర్చుకుంటున్నావు ఎందుకు డబుల్ వేస్ట్, ఓకే యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయిగా చూడు, లేకపోతే హిందీ సినిమాలు చూడు, సీరియల్స్ చూడు, కార్టూన్స్ చూడు అని చెప్తారు. అదేంటది ఎంతవరకు అసలు లాంగ్ ప్రాసెస్, అది చాలా రోజులు నేర్చుకుంటా వింటూ ఉంటే వస్తుంది. అది మనకి ఒక షార్ట్ పీరియడ్లో ఒక 2-3 months వచ్చేయాలంటే దానికి పక్కాగా ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి, దాంట్లో అప్పుడు మనం స్కిల్ఫుల్ అవుతాం కదా. Next, the chance of mistakes reduce by practicing the work regularly. नियमित अभ्यास से गलतियों की संभावना कम हो जाती है. అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ వల్ల మన తప్పులు ఓకే రెడ్యూస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆప్ కల్ ఆవోగే అన్నారు, ఆవోగే ఏంటి ఆయింగే కదా అని మీరు తప్పు చెప్పారనుకో, నేను కరెక్ట్ చేశాను, ఓకే రాంగా అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఓకే మళ్ళీ కల్లా ఆయేగా అంటాడు వచ్చి, ఆయేగా కాదురా ఆవుంగా అనాలి, ఇట్లా అన్నాం అనుకుంటే వస్తుంది. ఓకే my కల్ దేతా పైసా అంటారు, దేతా ఏంటి సార్, సార్ ఇట్లాగే మాట్లాడతారు సార్ మా హైదరాబాద్లో, ఇట్లాగే దేతా కాదు మై దేదుంగా అనాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేపు రండి అన్నాం అనుకోండి, ఆప్ కల్లా ఆయి అనాలి, ఆప్ కల్లా ఆవో అంటే మీరు రెస్పెక్ట్ ఎక్కడ ఇచ్చారు, ఇవ్వలేదు. ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి, ఉంగా అనాలా, ఏంగా అనాలా, తా అనాలా, రహా అనాలా. అది మనం తప్పు చేసినప్పుడు కరెక్ట్ చేసే వాళ్ళు ఉంటే మనం చేయొచ్చు. ఏదో నేను చెప్పుకుంటా పోతే మీరు వింటూ పోతే క్లాస్ ఎట్లా వస్తుంది? మీరు క్లాస్లో మాట్లాడాలి కదా. మీరు తప్పులు మాట్లాడతారు, ఆ తప్పుల్ని కరెక్ట్ చేస్తాం, అప్పుడు that is class. One way ఇప్పుడు లాంగ్వేజ్ అవ్వదండి క్లాస్ అనేది, ఇంటరాక్షన్ మెథడ్లో ఉంటేనే క్లాస్ ఉంటుంది. మీరు నా క్లాస్ ఏ క్లాస్ అని అబ్జర్వ్ చేయొచ్చు, చెప్పే తక్కువ మాట్లాడేది ఎక్కువ ఉంటుంది, ఓకేనా? ఎస్. నెక్స్ట్ తప్పులు కరెక్ట్ చేసుకుంటేనే that is the best language అవుతుంది. Next, practice boost our confidence level. आत्मविश्वास से, सॉरी अभ्यास से हमारा आत्मविश्वास बढ़ता है.
అంటే ప్రాక్టీస్ వల్లే మన కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది కదా. సార్ ఆత్మవిశ్వాస్ కహా మిల్తా హై సార్, కిలో కిత్నా హై సార్, కిలో ఎంత సార్, ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది? तो అమ్మే होती है, మనలోనే ఉంటుంది. तो कब होती है, कब बढ़ती है ఆత్మవిశ్వాస్? ప్రాక్టీస్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్లాస్కి వచ్చారు, నేను ఒక 50 వర్బ్స్ ఇచ్చాను ఈరోజు, 50 వర్బ్స్ బాగా చదివారు. నేను రేపు అడిగాను ఫాస్ట్ ఫాస్ట్గా, మధ్య మధ్యలో మార్చి మార్చి అడిగాను, మీరు టక టక చెప్పారు, లోపలికి రా, బయటికి వెళ్ళి, అక్కడ కూర్చో, త్వరగా తిను, ఎక్కడ పెట్టు, మంచి మాట మంచి తీసుకురా అని చెప్పాను. మీరు ఫాస్ట్ చెప్పారు, ఓ మీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఓకే, మీరు చెప్పలేకపోయారు, ఏ అబ్బా ఇట్లా కాదు రేపు చెప్పాలి అని ఒక 2-3 సార్లు ట్రై చేస్తూ చెప్పారనుకోండి, బిల్డ్ అవుతుంది. అసలు ప్రాక్టీస్ చేయకుండా ఎట్లా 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 బిల్డ్ అవుతుందండి? ఇప్పుడు వాళ్ళు చెప్పేస్తున్నారు, మనం చెప్పలేకపోతున్నాం అంటే కారణం ఏంటి? మనం ప్రాక్టీస్ చేయలేదు కాబట్టి చెప్పలేకపోతున్నాం. ఒక టీచర్ అనేవాడు క్లాస్లో అందరికీ ఒకలాగా చెప్తారు. కొందరికి ర్యాంకులు వస్తున్నాయి, కొంతమంది మీడియం ఉన్నారు, కొంతమంది ఫెయిల్ అయిపోతున్నారంటే కారణం ఎవరు? టీచరా? కాదు, వాడు వర్క్ చేయాలి కదా. వర్క్ చేస్తే మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. నమ్మకం లేకుండా ఏది కూడా జరగదు అక్కడ కదా. అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనుకోండి, మన మీద మనకు నమ్మకం ఉండాలి ఫస్ట్, నేను నేర్చుకోగలను అని నమ్మకం ఉండాలి. ట్రస్ట్ మీ, ఫస్ట్ నన్ను కూడా నమ్మాలి కదా మీరు. నా క్లాస్లో జాయిన్ నన్ను కూడా ఓకే నేను బాగానే చెప్తారు, మీరు నా రివ్యూస్ కానీ కానీ చూస్తే ఎవరైనా కనుక్కుంటే తెలుస్తుంది మీకు కదా. కాబట్టి ఏదో డబ్బులు తీసుకున్నాం ఇచ్చామన్నట్టు కాకుండా తో హిందీ నేర్పాలి వీళ్ళకి అని ఒక కోరిక నాకు <laughs> బాగా ఎక్కువ ఉంటుంది అక్కడ. కాబట్టి దాన్ని బట్టి మనం కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచాలంటే ప్రాక్టీస్ చేయాలండి, లేదా nothing, zero. Okay, yes, next. Okay, there is no substitute for hard work and practice. कड़ी मेहनत और अभ्यास का कोई विकल्प नहीं है. ఓకే అండి, అసలుకి హార్డ్ వర్క్ కి ప్రాక్టీస్ కి సబ్స్టిట్యూట్ లేదండి. సార్ ప్రాక్టీస్ చేయకుండా హార్డ్ వర్క్ చేయకుండా హిందీ వచ్చే చిన్న మార్గం ఏమన్నా పెద్దదైనా సరే చెప్పండి సార్ అంటారు. ఏం చెప్పేది, క్యా బోల్నా, ఏం చెప్పాలండి, అవ్వదు అక్కడ. మీరు క్లాస్కి రావాలి, రోజు 1 అవర్ క్లాస్ వినాలి, ఆ వినేటప్పుడు వీడియో ఆన్ చేయాలి. నా క్లాస్లో వీడియో ఆన్ చేపిస్తాను, ఓకేనా సార్. మీరు రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టేస్తారు కదా, నేను ఏం పెట్టను మిమ్మల్ని. ఆ రోజు రికార్డ్ చేసేటప్పుడు ముందే చెప్పేస్తాను మీకు, వీడియో ఆఫ్ చేసుకోవచ్చు, ఏం కాదు, ఓకేనా. కాబట్టి ధైర్యంగా నేను ఆన్సర్ అడుగుతున్నప్పుడు మీరు ఆన్సర్ చెప్పటం, ఓకేనా. రోజు క్లాస్కి అటెండ్ అవ్వటం, నేను ఇచ్చిన వర్క్ షీట్ చేయటం, మళ్ళీ నెక్స్ట్ రోజు క్లాస్లో నేను అడిగినప్పుడు మీకు రెస్పాండ్ అవ్వటం, మిమ్మల్ని కూడా ఓన్గా వర్క్ షీట్స్ రాయమంటాం. అలాగే మీరు కాన్ఫిడెంట్గా రోజు నేర్చుకుంటే ఒక 2 నెలలు కష్టపడితే వస్తుంది హిందీ. ఎక్ దిన్ మే నహీ ఆతా, ఒక్క రోజులో రాదు, చాలా కష్టపడాలి, ఓకేనా. సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడినా హిందీ రావట్లేదు కొంతమంది, ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్గా రెగ్యులర్ ఎఫర్ట్స్ పెట్టరు. 1 మంత్ జాయిన్ అవుతారు, ఎక్కడో జాయిన్ అవుతారు, మానేస్తారు. మళ్ళీ 2 నెలలు 3 నెలల తర్వాత మళ్ళీ అవసరం అవుద్ది, మళ్ళీ ఎక్కడో జాయిన్ అవుతారు, లేకపోతే స్పోకెన్ హిందీ బుక్స్ కొనుక్కుంటారు. అంటే కంటిన్యూగా చేయాలండి, దాన్ని అంతు తెలిసాలి అంతే వచ్చేదాకా. అలా చేస్తే వస్తుంది. ఓకే, మీరు డబ్బులు అంటారా, ఒకరు ఎక్కువ తీసుకుంటారు, ఒకరు తక్కువ తీసుకుంటారు. మీరు అక్కడ క్లాసెస్ ఎలా జరుగుతాయి అబ్జర్వ్ చేయండి, ఓకేనా. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చేస్తే మనకి ఈజీగా మాట్లాడటం వస్తుంది. కాబట్టి hard work and practice very very much. Okay, మీరు ఇట్లాగా ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో హిందీ నేర్చుకోవాలనుకుంటే ఓకే, ఏం ఆలోచించకుండా నాకు ఇప్పుడే కాల్ చేయండి, 6300644329. నా యూట్యూబ్లో కూడా చాలా కంటెంట్ వీడియోస్ ఉంటాయి, వాటికి కూడా మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మార్నింగ్ 6 నుంచి నైట్ వరకు ఒక 4 క్లాసెస్ జరుగుతాయి మీకు. 6 to 10, 10 to 11, 2 to 3 and 8:30 to 9:30 regular batches. మీరు ఏ బ్యాచ్ కావాలన్నా జాయిన్ అవ్వచ్చు. ఆ టైంలో ఉందో లేదో మీకు కావాలంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? జస్ట్ 2 monthsలో హ్యాపీగా ఇంట్లో కూర్చొని హిందీ మాట్లాడచ్చు. దానికి మినిమం బేసిక్ అంటే మీకు హిందీ చదవడం వచ్చి ఉండాలి అంతే. హిందీ చదవడం వస్తే 2 నెలల్లో మాట్లాడటం ఈజీ. మిమ్మల్ని ఏదో పండిట్ని చేస్తాను కాదు, కానీ జస్ట్ కమ్యూనికేటివ్ హిందీ అనేది ఈజీగా మాట్లాడచ్చు. Okay, yes, please subscribe my channel for more videos and call me for live classes 6300644329. Okay, yes, bye bye.